ఈ అవకాశం ఇచ్చిన సర్వోన్నతుడు ఘనమైన తండ్రికి మొదటిగా లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ, ఆయా ప్రాంతాల్లో ఉండి లైవ్ ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని ఎంతో శ్రద్ధగా వింటున్న నా సహోదరి సహోదరులు మీ అందరికీ తాటిపర్రులోని క్రీస్తు సంఘం ద్వారా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ, మరి ఈరోజు ఈ విధంగా మీతో దేవుని యొక్క వాక్యాన్ని పంచుకునే అవకాశాన్ని తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించి అనుగ్రహించారు కనుక ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. విలువైన దేవుని సంగతులు గ్రంథం నుంచి నేర్చుకుందాం. ప్రార్థనతో దేవుని యొక్క వాక్యంలోనికి మనం సిద్ధపడి వెళ్తాం. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, పరమందు ఆశీర్వాద తండ్రి, మీ పరిశుద్ధమైన నామమును బట్టి లెక్కలేని మా స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాం తండ్రి. గడిచిన కాలమంతా మీ కృపలో భద్రపరిచి సజీవులుగా ఉంచారు. ఈ రాత్రి మీ వాక్యాన్ని నేర్చుకోవడానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. మీ వాక్యాన్ని ఎక్కువగా చదువుతూ ధ్యానిస్తూ అనేకమైన విషయాలు తెలుసుకుంటూ మీకు ఇష్టలుగా బ్రతికే భాగ్యం మాకు దయచేయండి. అసత్యం, అబద్ధం దూరంగా ఉంచండి. ముఖ్యంగా మనుషులు సంతోషపెట్టేవారుగా ఉండకుండా, మనుషుల కొరకు మేము భక్తి చేయకుండా, మమ్మల్ని పుట్టించిన సర్వోన్నతుడైన దేవుడిగా, పరమ తండ్రిగా, మమ్మల్ని విమోచించిన తండ్రి, విమోచకుడిగా, మమ్మల్ని అంగీకరించిన తండ్రి, యథార్థమైన హృదయంతో మీ ఎదుట పనిచేస్తూ మీకు యోగ్యులుగా లోబడే జీవితాలు మాకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. మీకు వ్యతిరేకమైన ఆలోచనలు, తలంపులు మాకు దూరపరచు. నీతిని, న్యాయాన్ని మాకు దయచేయండి. మీ వాక్యానుసారంగా మమ్మల్ని నడిపించి బలపరిచి స్థిరపరుస్తారు. మీరు ఇచ్చిన సమయంలో వాక్యాన్ని పరిశోధన చేస్తుంటే మీ పరిశుద్ధాత్మ సహాయం, జ్ఞానము మాకు అనుగ్రహించి, మీ వాక్యాన్ని వినుచున్న వారందరినీ కూడా హృదయం తదిలిపరిచి, మరి అనేకమైన సంగతులు నేర్చుకుని మీకు ఇష్టలుగా సత్యంలో ముందు కొనసాగే అవకాశాలు దయచేస్తారు. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి క్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలండి. విలువైన దేవుని సంగతులు పరిశుద్ధ గ్రంథం నుంచి ఈరోజు మనం నేర్చుకునే గొప్ప అవకాశం తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించి అనుగ్రహించారు కనుక కొన్ని సంగతులు మనం దైవ గ్రంథం నుంచి నేర్చుకుందాం. అయితే దేవుని గ్రంథం మనకి తెలియపరుస్తుంది, దేవుని సన్నిధిలో మనం ఎల్లప్పుడూ బ్రతకాలని. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఆయన వాక్యాన్ని వింటున్న మనము ఆయన దగ్గర మనకిచ్చిన స్థానాన్ని కాపాడుకోవాలని వాక్యము మనకు తెలియపరుస్తుంది. కొన్ని మాటలను మనం నేర్చుకుందాం. 2 సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట దావీదు మహాశయుడు మాట్లాడుతున్నాడు.
అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా విప్పింతు. అంటే మెఫీబోషెతుతో మాట్లాడతాడు. ఎవరు? రాజైన దావీదు. మెఫీబోషెతు ఎవరు అని అంటే యోనాతానికి కుమారుడు. దావీదు యోనాతానుతో ఎంతో స్నేహం కలిగినవాడు. అది గొప్ప. ఈ యోనాతానికి దావీదుకున్న బంధం చాలా పరిపూర్ణమైనది. కేవలం వారికి ఉన్న మంచి బుద్ధులను బట్టి వారు మంచి స్నేహితులుగా ఉండడం అనేది జరిగింది. ఆఖరికి తండ్రి చంపాలని చూస్తున్నా సరే తప్పించిన వ్యక్తి యోనాతాను. అటువంటి సుబుద్ధి నీదని కూడా, నీ నాకంటే నీతిమంతుడు అని కూడా కేవలం దావీదు యోనాతానుతో మాట్లాడటం కూడా జరిగింది. కారణం ఏంటంటే క్రియలు. తండ్రి అన్నాడు, నువ్వు అతను చంపకపోతే నీ రాజ్యం అతనిది అయిపోతే నీకు రాజ్యం ఉండదని చెప్పినా సరే అతడు దేవుని ప్రజలందరికీ ఉపకారం చేశాడని ఆ మంచి బుద్ధితో ఆలోచించిన వ్యక్తి యోనాతాను. అయితే స్వార్థంతో ఆలోచిస్తున్నది నాన్నగారు రాజు. అయితే వారిద్దరి స్నేహబంధం గొప్పదే. యోనాతాను చనిపోయాడు, సౌలు చనిపోయాడు. అయితే యోనాతానికి కుమారుడు ఉన్నాడు. అది దావీదు గారికి తెలియదు. నేను ఉపకారం చేయాలి, సౌలు కుటుంబంలో ఎవరన్నా ఉన్నారని 9 వచ్చి మొదటి వచనంలో దావీదు గారు అడగడం అనేది జరిగింది. అప్పుడు దాసులు తెలియపరిచారు, ఒక కుమారుడు ఉన్నాడయ్యా, అతను కుంటివాడని చెప్పగానే పిలుపునిపించుకొచ్చారు. పిలిచికురమ్మన్నాడు. పిలిపించుకొచ్చిన తర్వాత ఇప్పుడు 7వ వచనంలో మాట్లాడతాడు. ఏమనంటే, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నీకు ఉపకారము చూపి, అంటే ఉపకారం చేయాలనుకున్నాడు. ఎవరికి చేయాలని అనుకున్నాడంటే యోనాతానికి చేయాలి. మరి లేడు కదా, ఆ ఉపకారం తన కుటుంబంలో ఎవరికైనా చేయాలని అనుకున్నాడో మెఫీబోషెతు దొరికాడు. రాజు సన్నిధికి తీసుకొచ్చారు. రాజు యోనాతానుతో మాట్లాడతాడు, నీకు ఉపకారం చూపి నీ పితరుడైన సౌలు భూమి విప్పింతును, మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయమని సెలవిచ్చాడు. ఎవరు? దావీదు. ఎవరితో? మెఫీబోషెతుతో. కారణం ఏంటంటే యోనాతానికి ఉన్న మనసు, అతడు బ్రతుకుండగా చేసిన కార్యం ఒకటి స్నేహం, రెండు ఉపకారం కూడా చేసింది. కారణం ఏంటంటే తండ్రి చంపాలనుకున్నప్పుడు ఆయన చేతి నుంచి ఆయన ప్రాణాన్ని తప్పించిన వ్యక్తి.
తండ్రి ఎలా చంపాలని దావీదును ఆలోచన చేస్తున్నాడు అవన్నీ తెలుసుకుని సమాచారాన్ని తెలియపరిచి దాచిన వ్యక్తి ఎవరు అని అంటే యోనాతాను. అతను చేసిన ఉపకారానికి మరలా ఉపకారం చేద్దామంటే యోనాతాను లేడు. యుద్ధంలో సౌలు యోనాతాను చనిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ బుద్ధి దావీదుకు ఉన్నది కనుక స్నేహితుడికి, అతని కుమారుడికి ఎవరికైనా మేలు చేద్దాం అనుకున్నప్పుడు మెఫీబోషెతుకి ఆ ఉపకారాన్ని చేస్తాడు. ఉపకారం మళ్ళా నీ పితరుడు భూమి ఇప్పిస్తాననేసి భూమి ఇప్పించాడు. మరలా సదాకాలము నా బల్ల యొద్ద ఉండి భోజనం చేయమని కూడా ఆ మాట చెప్పడం అనేది జరిగింది. అంటే అతని భోజనపు బల్ల దగ్గర కూర్చునే యోగ్యత మెఫీబోషెతు కాదు. ఇంకోటి ఏంటంటే అంత సుందరుడు కాదు, దేహము నేర్పరితనం ఉన్నవాడు కాదు, కుంటోడు, ఎవరికి పనిచేయడు. కానీ ఒక ఉపకార బుద్ధిని బట్టి సాయం చేస్తున్నాడు దాన్ని. అంతేకాదు, బల్ల యొద్దుండి భోజనం చేయమని కూడా అవకాశం ఇచ్చాడు. ఒక మాట మనం చూద్దాం. మొదటి రాజుల గ్రంథం 2 అధ్యాయం 7వ వచనంలో ఒక మాట చెప్తాడు. ఇప్పుడు మెఫీబోషెతు మాట్లాడతాడు. మొదటి రాజుల గ్రంథం 2 అధ్యాయం 7వ వచనంలో, నేను నీ సహోదరుడైన అబ్షాలోము ముందర నుండి పారిపోగా. ఎవరు? దావీదు. అబ్షాలోము ముందర నుండి పారిపోయాడు. కారణం ఏంటంటే తండ్రిని చంపాలనుకున్నాడు అబ్షాలోము. కారణం ఏంటంటే సింహాసనం కోసం. ఎంత విచిత్రమో చూడండి. సింహాసనం కోసం, అధికారం కోసమేమో తండ్రిని చంపేయాలనుకున్నాడు అబ్షాలోము. స్నేహం ఎంత గొప్పదో చూడండి. అంటే రక్తబంధం కంటే స్నేహబంధం విలువైనదని చెప్పగలిగాడు ఈ యోనాతాను. కొడుకేమో చంపేయాలని అనుకుంటే శత్రువు కొడుకేమో తప్పిస్తున్నాడు దాన్ని. అందుకని ఇప్పుడు ఆ మాట చెప్తున్నాడు చూడండి. నేను నీ సహోదరుడైన అబ్షాలోము ముందర నుండి పారిపోగా గిలాదీయుడైన బర్జిల్లాయి కుమారులు నాకు సహాయం చేయవచ్చారు. ఎవరికి? దావీదు సహాయం చేశారట. ఎప్పుడు? కొడుకు చంపేయాలనుకున్నప్పుడు ఆ మరణం నుంచి దావీదును తప్పించారు. బర్జిల్లాయి కుమారులు నాకు సహాయమునకు వచ్చారు, నీవు వారి మీద దయించు, ఎందుకంటే నన్ను బ్రతికించారు కనుక నువ్వు దయచూపని సొలొమోనుతో దావీదు గారు మాట్లాడడం అనేది జరిగింది. దయించి నీ బల్ల యొద్ద భోజనము చేయువారిలో వారిని చేర్చుకో. అబ్బా, ఎంత గొప్ప విషయం చూడండి. ఎందుకంటే సొలొమోను జ్ఞానం ఎంత గొప్పదో ఒక షేబదేశపు రాణి కూడా వివరించింది. ఎందుకంటే ఆయన రాజనగరం, ఆయన దగ్గర ఉన్న పనివారి లక్షణం, ఎవరిని ఎక్కడ పెట్టాలో, అతని బల్ల మీద ఉన్న భోజనం పదార్థాలు అవన్నీ చూసి అతని జ్ఞానానికి ఆశ్చర్యపోయింది. ఎవరు?
షేబ దేశపు రాణి. అంటే దీనిని బట్టి మనకు అర్థమవుతుంది, సామాన్యుడేమీ కాదు సొలొమోను. అయితే ఆయన ఉపకారం చేసిన వారి గురించి కొడుకు చెప్తున్నాడండి, దుర్బుద్ధి ఎక్కిస్తలా మంచి బుద్ధి ఎక్కిస్తలా. నాయన నన్ను బ్రతికించారు కాబట్టి నాకు ఉపకారం చేసిన వారికి నువ్వు ఉపకారం ఏదైనా చేయాలంటే నీ బల్ల దగ్గర కూర్చోబెట్టుకుని భోజనం పెట్టు అని అన్నాడు. అలా యోనాతాను ఉపకారం చేశాడు కాబట్టి కొడుకు భోజనం పెట్టి ఉపకారం చేశాడు. ఇప్పుడు ఆయనకి బర్జిల్లాయి కుమారులు ఉపకారం చేశారు కాబట్టి నువ్వు దయించి వారిని నీ బల్ల దగ్గర చేర్చుకుని భోజనం పెట్టని కొడుక్కి తండ్రి చెప్పుకున్నాడు. ఎంత విచిత్రమో చూడండి. శత్రువు బిడ్డేమో దావీదుని కాపాడాలని అనుకుంటుంటే, బ్రతికించాలనుకుంటే, సొంత కొడుకు చంపేయాలనుకుంటాడు. అర్థమవుతుంది కదండి మనకి. ఒక మాట మనం చూద్దాం. 2వ సమూయేలు గ్రంథము 19 అధ్యాయం 28 వచనంలో కూడా ఒక మాట మనకి కనపడుతుంది, ధ్యానిద్దాం. 19 అధ్యాయం 28 వచనంలో ఒక మాట మనకి కనపడుతుంది. నా తండ్రి ఇంటి వారందరూ నా ఏలిన వాడవగు రాజువగు నీ దృష్టికి మృతుల వంటి వారమై ఉండగా. యోనాతాను మాట్లాడుతున్నాడు, నీకు ఇంకేమన్నా చేయలేమో అని అడిగి అని దావీదు అంటుంటే యోనాతాను అంటున్నాడు, నీ దృష్టికి మృతుల వంటి వారై ఉండగా. ఎవరు? నేను నా తండ్రి ఇంటి వారు. అంటే కనీసం నీ దగ్గర ఉండడానికే మా బ్రతుకులు సరిపోవు, ఇంకా నువ్వేదో చేయాలని అనుకుంటున్నావు, అసలు నీతో పోల్చుకుంటే నీతో మేము మృతులు వంటి వారము అని మాట్లాడుతున్నాడు యోనాతాను. చూడండి, నా ఏలిన వాడును రాజునకు నీ దృష్టికి మృతులు వంటి వారమై ఉండగా నీవు నీ బల్ల యొద్ద భోజనము చేయు వారిలో నీ దాసుడనైన నన్ను చేర్చితివి. ఎంత గొప్ప మాట అంటే, ఇప్పుడు చనిపోయిన వారిని మనం ముట్టం, అంటే ఇంకా చావు సిద్ధమైన వారిని మనం చూడం. నా స్థితి అది అని మెఫీబోషెతు తగ్గించుకుంటాడు. ఆయనేమో తండ్రిని బట్టి ఉపకారం చేయాలనుకుని ఆ స్థానం ఇస్తుంటే ఆ స్థానానికి నేను అనర్హుడిని మెఫీబోషెతు చెప్పుకున్నాడు. అదే తగ్గింపు జీవితం. ఓకేనా? ఇవాళ ఆయన సన్నిధిలో మనకు చోటిస్తుంటే మీరు అర్థం చేసుకోండి, అనేకులకు చోటు ఇవ్వవలసిన మనం మన ద్వారా ఇంకొకరిని పాడు చేస్తాం, ఇంకొకరిని దూరం చేస్తాం. అంటే మన బుద్ధులు ఎలాగ ఉన్నాయి, ఎలా అంటే తెలుసండి, అబ్షాలోములాగా. అంటే మనం మెఫీబోషెతులాగా ఆలోచించాలి, యోనాతానులా సహకారం చేయాలి. ఆ సహకారాన్ని పొందిన తర్వాత ఉపకారం పొందవలసిన వారికి ఉపకారం చేసే బుద్ధి దావీదులా హెచ్చరించాలి. అది మనకు కావాల్సింది. ఇక్కడ అదే అంటున్నాడు, నీ దాసుడనైన నన్ను చేర్చితివి. ఎక్కడ? నీ భోజనపు బల్ల.
చూడండి, నీవు నీ బల్ల యొద్ద భోజనము చేయు వారిలో నీ దాసుడనైన నన్ను చేర్చితివి. కాబట్టి ఇకను రాజవైన నీకు మొర్రపెట్టుటకు నాకేమి న్యాయమని చెప్తున్నాడు. ఇంకా నేను ఏమడుగుతానయ్యా, నా స్థితికి మించి నువ్వు చేసావనేసి ఇక్కడ మాట్లాడుతాడు. రెండో రాజుల గ్రంథం 25 అధ్యాయం 9వ వచనంలో మాట. 25:9లో రెండో రాజులు. అక్కడ ఒక మాట మనకి కనబడుతుంది. 25:9 అంటే ఈ మాట జాగ్రత్తగా చూడండి. ఇందాక మెపీబోషెతు మాట్లాడాడు, మేము మృతుల వంటి వారమై ఉన్నాము అని అన్నాడు. ఓకేనండి, మృతుల వంటి వారమై ఉన్నాము, కానీ నీ బల్ల దగ్గర నీ రాజ్యములో నాకు భోజనం సిద్ధపరిచావై నీ బల్ల దగ్గర. ఒక మాట, ఆ మాటకు ఒక మాట సమాధానం చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట మనం చదువు. ఎఫెసీ పత్రికలో అపొస్తలుడైన పౌలు కొలసీలో ఉన్న, ఎఫెసీలో ఉన్న పరిశుద్ధులతో మాట్లాడు. మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉన్నారు. అంటే మీరు అంటే సంఘములో ఉన్న విశ్వాసులతో చెప్తాడు, ఎఫెసీ సంఘస్థులతో చెప్తాడు. మీరు మీ అపరాధముల చేత పాపముల చేత చచ్చిపోయారు. అంటే అపరాధం పాపం బ్రతికనెత్తని చంపేస్తారు. అంటే అపరాధం పాపం ఉన్నదంటే ఆల్రెడీ ఎవరు మనం చచ్చిన వారంటే మృతులు. ఆనాడు వారు, ఈనాడు మనం. పాపము అపరాధం అంటే ఇప్పుడు చచ్చిన వారు మనం, కానీ ఎక్కడ ఉన్నాం? ప్రభు సన్నిధిలో. అవునా? ప్రభు సన్నిధిలో ఆయన రాజ్యంలో ఉన్నాం. ఎలాగో చెప్తున్నారు చూడండి, చచ్చిన వారమై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించాడు. తండ్రి క్రీస్తుతో మనల్ని బ్రతికించాడు. క్రీస్తు ద్వారా తండ్రి మనల్ని బ్రతికించాడు. ఇందాక బర్జిల్లాయి కుమారుడు అబ్షాలోము చంపేస్తానన్నప్పుడు తప్పించాడు చూసారా? ఆ కుమారులు తప్పించినందుకు దావీదు ఏమన్నాడు? ఎవరితో? సొలొమోనుతో. నాయన నాకు ఉపకారం చేశారు, దయించి నీ భోజనపు బల్ల దగ్గర వారిని చేర్చుకొని చెప్పాడు. నీ భోజనం బల్ల దగ్గర వారిని జ్ఞాపకం చేసుకోవచ్చు. ఒక మాట ఇక్కడ మనం ఇందాక మెపీబోషెతు అన్నాడు, చచ్చిన వంటి వారు మృతులు వంటి వారు మేము అని అంటాడు. ఇప్పుడు మనం ఎవరమంట? అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారు, మృతులు మనం. కానీ ఎలా వచ్చింది దేవుని బ్రతికి అంటే మన అపరాధాలని మన పాపాలని క్రీస్తు ఏం చేశాడంటే తన సిలువ మోను మీద మోసి మన పాపములను ఆయన తీసి పరిశుద్ధపరిచాడు. అంటే ఇప్పుడు పరిశుద్ధపరిచి ఏం చేయాలంటే ఆయన రాజ్యములోనికి మనల్ని తీసుకొచ్చాడు. మనం అర్థం చేసుకోవాలి.
ఆయన రాజ్యంలోకి తీసుకొచ్చి ఆయన రాజ్యంలో మనం కూర్చోబెట్టి ఎలాగా? 5 అధ్యాయం ఎఫెసీ పత్రిక 27 వచనంలో, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమ గల సంఘమును ఆయన తన ఎదుట దానిని నిలువ పెట్టుకొనవలెను. దేనిని? సంఘాన్ని. అంటే దేవుని రాజ్యం అని కూడా మాట్లాడవచ్చు. నిలువ పెట్టుకొనవలెను వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. అంటే సంఘం పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలని ప్రాణమే అర్పించాడు. అంటే సంఘం అంటే అంత ప్రేమ క్రీస్తు. అంటే సంఘం ఆయన భార్య, ఆయన భార్యను అంత ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమ ఉంటే ప్రాణం పెట్టాడు. మరి అటువంటి సంఘంలో మనల్ని చేర్చాడంటే మన మీద ఇంకెంత ప్రేమ ఉంటుంది? అంటే మనమే ఆయన సంఘం కనుక మనల్ని ప్రాణం పెట్టినంతగా ప్రేమించి వాక్యముతో కడిగి పరిశుద్ధపరిచాడు. అంటే చచ్చిన వారమై ఉన్న మనకి మరలా జీవం పోసి ఆయన ముందు నిలబెట్టుకోవాలి. ఓకే, ఒకసారి మత్తయి సువార్తలో ఒక మాట మనం చదువుతాం. మత్తయి సువార్త ఒక మాట మనం చదువుతాం. అక్కడ ఒక మాట మనకి కనపడుతుంది. 26 నుంచి 26 వచనం. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకుని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకి ఇచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరం అని యేసు ప్రభు అప్పగింపబడడానికి శిష్యులతో చెప్తాడు. ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తం. అంటే ఆ రక్తం క్రొత్త నిబంధన. ఆయన రక్తం అనేకుల పాపాల కొరకు చిందించాడు. అర్థమైంది మనకి? అంటే ఇప్పుడు ఆయన రక్తం అనేకులను పరిశుద్ధపరిచి క్రొత్త నిబంధనలోకి నడిపించింది. అంటే క్రొత్త నిబంధన సంఘం ఏదైనా ఉన్నదంటే క్రీస్తు. అంటే ఇప్పుడు క్రొత్త నిబంధన ప్రకారం క్రీస్తు రక్తంలో కడగబడుతుంటే మనం ఎవరమయ్యామంటే పరిశుద్ధులు, ఆయన సంఘం వారు. అంటే ఇప్పుడు ఆయన ప్రేమిస్తుంది. ఓకే, ఇప్పుడు ఆయన సంఘాన్ని ఎలా నిలబెట్టుకోవాలనుకున్నాడో పరిశుద్ధమైనదిగా, మహిమ. అందుకని వాక్యంతో ఉదక స్నానం చేయిస్తాడు. ఒక మాట మనం చదువుతాం. అందుకనే ఇది నా శరీరం అని చెప్పాడు, ఇది నా రక్తమని యేసు ప్రభు చెప్పడం అనేది మనం చూస్తాం. అంటే ఆయన రక్తాన్ని, ఆయన శరీరాన్ని తీసుకునే భాగ్యాన్ని ఎవరికి ఇచ్చాడంటే కేవలం కేవలం ఎవరికి ఇచ్చాడంటే ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తాగే భాగ్యం ఎవరికి ఇచ్చాడంటే పరిశుద్ధులకి ఇచ్చాడు. పరిశుద్ధులు ఎవరు మనం చూస్తాం, రక్తంలో కడగబడిన వారు. ఈ రక్తం ఎందుకు కడగబడాలంటే చచ్చిపోయి ఉన్నాం, మృతులు, సజీవులు అవుతేనే కానీ మరలా ఆయన దగ్గరకు వచ్చే భాగ్యం లేదు. ఓకే, సజీవులుగా రక్తం ద్వారా కడిగి ఇప్పుడు ఆయన రక్తాన్ని ఆయన శరీరాన్ని తీసుకోవడానికి ఎక్కడికి తీసుకొచ్చాడంటే ఆయన బల్ల దగ్గరికి తీసుకొచ్చాడట. ఇందాక నా నిరంతరం నా బల్ల దగ్గర భోజనం బల్ల దగ్గర ఉన్నారని అన్నాడు చూసారా దావీదు మెఫీబోషెతు. అలాగా ఈరోజు తండ్రి బల్ల దగ్గరికి అంటే ప్రభురాత్రి భోజనం దగ్గర మనల్ని నడిపించుకోవడం కొరకు తండ్రి కుమారుని త్యాగం చేశాడు. ఓకేనా? ఇప్పుడు చెప్తున్నాడు ఆయన లూకాసువార్త 22 అక్షరం 29 వచ్చిన, గనుక నా తండ్రి నాకు రాజ్యమును నియమించిన ప్రకారముగా, చూడండి, నా తండ్రి నాకు రాజ్యమును నియమించిన ప్రకారముగా, గనుక నా తండ్రి నాకు రాజ్యమును నియమించినట్లుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద, అంటే ఏది? భోజనపు బల్ల. ఓకేనండి, నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని, అది ఏంటంటే ప్రభురాత్రి భోజనం. ఓకేనండి, అందుకని ఇందాక మత్తయి సువార్త 26:26 చదువు, ఆయన అప్పగింపబడిన రాత్రి ఒక పాత్రను ఎత్తుకుని, అంటే ఒక రొట్టెను ఎత్తుకుని, ఇది నా శరీరం. అలాగే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన అని చెప్పారు. ఈ రెండు ఎక్కడ జరుగుతున్నట్టు ఆయన బల్ల దగ్గర జరుగుతుంది. ఆ బల్ల ఎక్కడ ఉన్నదంటే ఆయన రాజ్యంలో ఉంది. ఆ రాజ్యం ఏంటంటే సంఘం. ఆ సంఘములో ఆయన బల్ల దగ్గర ఆ అన్నపానములు పుచ్చుకునే అవకాశాన్ని ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు? ఎలా ఇచ్చాడు? ఇందాక మేము మృతులం కదయ్యా బాబు, ఇంకా ఏమైనా చేయనా అని అడుగుతున్నాం, అసలు దేనికే మేము పాత్రలం కాదనేసి మెఫీబోషెతు చెప్పాడు. అసలు మరి దావీదు ఆయన రాజ్యంలోకి ఎందుకు చేర్చుకున్నాడు కుంటు అని? మరి ఆ భోజనం మన దగ్గర ఎందుకు కూర్చోబెట్టాడంటే తండ్రి చేసిన ఉపకారాన్ని కుమారుడు ఉపకారం చేయాలనుకున్నాడు. అంటే ఆ ఉపకారం ఏం చేసింది? కాపాడు. అర్థమైంది కదండి మనకి. అంటే ఇప్పుడు ఆ ఉపకారం ఎక్కడ దాకా తీసుకొచ్చిందని అని అంటే భోజనం బల్ల దగ్గర ఆయనతో కూర్చుని భోజనం చేయగలిగిన స్థానాన్ని ఇచ్చింది. ఇప్పుడు నా భోజనపు బల్ల దగ్గర అన్నపానంలో పుచ్చుకొని, ఎక్కడ నా తండ్రి నాకు రాజ్యం ఇచ్చిన రాజ్యంలో, అంటే ఎవరి రాజ్యంలో? క్రీస్తు రాజ్యం. తండ్రి రాజ్యం ఎవరికి ఇచ్చాడు? కుమారుడికి ఇచ్చాడు. అంటే ఎవరిది? కుమారుడు. తండ్రిది కాదండి, తండ్రిది కుమారుడు. ఓకేనా? తండ్రి ఒకటి కుమారుడికి ఒకటి రాజ్యం లేదు, రెండు ఒకటే. ఇప్పుడు ఆయన రాజ్యంలో నా బల్ల యొక్క మీరు అన్నపానంలో పుచ్చుకుంటారు అని చెప్పాడు. అదే రొట్టె ద్రాక్షారసం. ఓకేనా? అంటే ఇప్పుడు ఇది తీసుకోవడానికి మనం ఒకటే, మృతులుగా ఉండక సజీవం చేసాడు. రెండు, ఈ బల్ల దగ్గరికి చేరడానికి కూడా ఏం కావాలి? ఉపకారం కావాలి. ఓకేనా? ఉపకారం. పోనీ మనం ఏమైనా చేసామా? ఏం చేయలేదు. ఒకటే, ఉపకారం మనం చేయలేదు.
యోనాతాను చేశాడు కాబట్టి కొడుకు చేయాలని అనుకున్నాడు దావీదు. మరి క్రీస్తు మనకు చేయడానికి క్రీస్తుకు మనం ఏం ఉపకారం చేసాం? ఇంకా చెప్పాలంటే అపకారమే చేసాం. ఆయన మనం రక్షించాలనుకుంటే శిక్షించు, పాపాలు తీసివేయాలని క్షమించాలని అనుకుంటే ఇంకా మనం అవమానపరచు. మనకి జీవ కిరీటాన్ని ఇస్తే ఆయన నెత్తి మీద ముళ్ళ కిరీటాన్ని పెట్టు. అంటే మనం స్వస్థపరచాలనుకుంటే ఆయన గాయాలు ఇచ్చారు. మనం చేసిన ఉపకారమే లేదు, ప్రభుకి అపకారమే చేసాం. కానీ అపకారులు కూడా ఉపకారం చేశాడు యేసుక్రీస్తు. ఓకేనండి. ఎలాగో ఒక మాట మీకు చూపిస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2 అధ్యాయంలో ఆ మాట కనబడుతుంది. 6 వచనం చూడండి. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా తండ్రి మనకి ఏం చేశాడంట? ఉపకారం. క్రీస్తు యేసునందు ఆయనే మనకు ఉపకారం చేశాడంట. అంటే తన కుమారుని దారపోయడం. ఓకే, క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహాదైశ్వర్యమును రాబో యుగములలో కనుపరుచు. అంటే ఇప్పుడు మనం పొందుతున్న కాలం. ఓకేనండి. ఆ కృపా మహాదైశ్వర్యాన్ని మనము సంఘము ద్వారా అనుభవించాలని అని అనుకుంటాడు. అది మేము విశదంగా వివరిస్తున్నాడు అపొస్తలుడైన పౌలు. అంటే ఇప్పుడు ఉపకారం ఎవరు చేశారు? మనం చేయలేదు. అపకారం కుమారుడికి చేసిన, అంటే కుమారుడిని చంపేసిన, కుమారుణ్ణి మనం, ఎందుకంటే కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు తండ్రి యందు విశ్వాసం ఉంచువాడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచాలి అని చెప్పాడు. నన్ను చేర్చుకున్నవాడు నా తండ్రిని చేర్చుకున్నట్టే అన్నాడు. అంటే ఇప్పుడు కుమారుని అవమానపరితే ఎవరిని అవమానపరిచారు? క్రీస్తుని తండ్రిని అవమానపరిచారు. అంటే కనీసం క్రీస్తుకి కానీ తండ్రికి కానీ మనం ఏమాత్రం ఉపకారం చేయలేదు, అపకారమే చేసాం. ఇంకా మనం తండ్రిని అంగీకరించలేదు. అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నన్ను అంగీకరించేవాడు నా తండ్రిని అంగీకరించేవాడు అన్నాడు. ఇప్పుడు క్రీస్తుని దేవుడు కాదని అనుకున్నామంటే తండ్రిని ఒప్పుకుంటలేదు మనం. అర్థం చేసుకోవాలి. క్రీస్తు దేవుడు కాదంటే తండ్రిని ఒప్పుకుంటలేదు. ఎందుకంటే ఆ దేవత్వంలో భాగం ఇచ్చినందుకు తండ్రే. తండ్రి దగ్గర ఎలా ఉన్నాడో పరలోకంలో కుమారుడు అలాగే ఉన్నాడు, ఏమీ తక్కువ లేదు. అయితే మనం తగ్గిస్తున్నాం యేసుక్రీస్తు దేవుడు కాదని. ఎందుకు మనం ఇవాళ సత్యాన్ని కూడా కొంతమంది క్రీస్తు సంఘ సువార్తికులు కూడా పంతాలు పెట్టుకుంటారు. మరి ఎందుకు క్రీస్తు మీద అంత ద్వేషం, క్రీస్తు దేవుడు అనే వారి మీద అంత కోపం ఎందుకు అర్థం కావాలి? అంటే దేవత్వం లేని దెయ్యాలను ఆరాధించొద్దన్నట, అవి దేవుళ్ళు అనబడవు అని చెప్పారు. కాబట్టి క్రీస్తు దేవత్వం ఉన్నవాడు దేవుడు, అది మనం అర్థం చేసుకోవాలి. ఇంకా మనకి తండ్రే ఉపకారం చేశాడు క్రీస్తు ద్వారా. ఓకే, ఆ ఉపకారాన్ని మనకు చూపాడు ఎవరు? క్రీస్తు. ఓకేనండి. అంటే ఇందాక దావీదు సొలొమోనుతో చెప్తాడు, బర్జిల్లాయి కుమారుడు అబ్షాలోము చేతి నుంచి నన్ను కాపాడారు, తప్పించారు, నువ్వు దయించి వారిని బల్ల దగ్గర చేర్చుకో. అలాగే ఇప్పుడు మనం అంగీకరించకపోయినా తండ్రి కుమారుని పంపించి తన పోలికనున్న మనం చెడిపోతున్నామని మనం బ్రతికించడానికి, ఆ బల్ల దగ్గరికి మనం రావడానికే కుమారుని ద్వారా మనకు ఉపకారం చూపించాడు. ఓకేనండి. మరి మనం కనీసం మనం బాప్తిసం పొంది సంఘంలోకి వచ్చే కానీ ఉపకారం చేయాలి కదా. రక్షింపబడ్డాం, మన ఆత్మను రక్షించుకున్నాం, పరిశుద్ధపరచబడ్డాం. మరి మనల్ని రక్షించి పరిశుద్ధపరిచిన వాడి గురించి అయినా కదా ఉపకారం చేయాలి కదా. ఇప్పుడు మనం ఎలా ఉపకారం చేయాలి? అలా ఎలా ఉపయోగపడతాం క్రీస్తుకి? తండ్రికి ఎలా రుణం తీర్చగలం? ఎలా ఉపకారం తీర్చగలం? మనం చేయవలసిన ఉపకారం కూడా ఉన్నదండి, అది మర్చిపోతాం. ఒక మాట మీకు చూపిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ వచనం చూడండి. 16వ వచనంలో మాట చెప్తున్నాడు, ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకండి. ఒకటి ఉపకారం చేయాలంట, రెండు ధర్మం చేయాలంట. ఇది క్రైస్తవుడు కలిగి ఉండాలి. ఇవి లోకంలో కూడా కలుగుతున్నాయి, కానీ లోకస్తుడే కాదు, క్రీస్తులో ఉన్నవాడు కూడా ఉపకారం చేయాలి, ధర్మం చేయాలి. ఉపకారము ధర్మము చేయ మర్చిపోకు. అట్టి యాగములు దేవునికి ఇష్టమైన. ఉపకారము ధర్మం చేస్తుంటే యాగాలతో సమానం అంట, అంటే బలియాగంతో సమానం. ఇక దేవునికి యాగం అర్పిస్తాం చూసారు బలి, ధర్మమును అలాగే ఉపకారం మనం చేస్తుంటే యాగం ఇస్తున్నట్టట దైవ దృష్టి. ఓకేనండి. అందుకనే దాన్ని చేయ మర్చిపోకటే. అట్టి యాగములు దేవునికి ఇష్టమైన. అంటే ఉపకారము ధర్మము చేసేవాళ్ళు కూడా దేవుడు ఇష్టపడతాడు. అక్కడ యోనాతానుని ఇష్టపడ్డాడు కనుక కొడుకు చోటు వచ్చింది. అంటే క్రీస్తును అంగీకరించాడు కాబట్టి క్రీస్తు ద్వారా మనకు ఆయన బల్ల దగ్గర చోటు వచ్చింది. ఓకేనండి. మనం ఏం చేయాలంటే ఉపకారం చేయాలి, ధర్మము చేయాలి. ఒకటి మనకి చేసిన ఉపకారం ఏంటి? క్రీస్తు ప్రాణం పెట్టి భోజనం బల్ల దగ్గరికి చేర్చి. మనం చేయవలసిన ఉపకారం ఏంటి అంటే ఆకలి కొనుగోలు అన్నం పెట్టమన్నాడు, వస్త్రహీనులకు పెట్టమన్నాడు, అది కూడా సాయమే కాదన్నాడు. నిజమైన ఉపకారం ఏదన్నా ఉన్నదని అంటే అమ్మ అన్నదానాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, అవునా? ఇప్పుడు శరీరముతో కడుపు కాలి బాధపడుతున్న వాడికి కనీసం భోజనం పెట్టాలని ఆ ఉపకారం చేయాలని ఆలోచిస్తాం. ఈ బాధ ప్రభు బల్ల దగ్గరికి చేరకుండా ఎంతో నశించిపోతారు. ఈ బల్ల దగ్గరికి చేరితే కానీ ఆత్మ రక్షించబడతారు, అవునా కదండి? మరి అలా ప్రభు బల్ల దగ్గరికి రాకుండా ఎంతమంది ఉన్నారు? ప్రభురాత్రి భోజనం చేయకుండా ఆత్మ నశించిపోతున్న ఆత్మలు ఎన్నో ఉన్నాయి. మరి అది ఉపకారం కాదు. ఇప్పుడు ప్రభు బల్ల దగ్గరికి మనం వచ్చాం, చేర్చాలా లేదా? మనకు భోజనం పెట్టాడండి, పక్కవాడికి పెట్టాలా లేదా? నీకున్న దాంట్లోనే పెట్టమన్నాను, నీకున్నదే పంచిపెట్ట.
మనం ఆలోచించాలి. మరి ఇవాళ ఆయన ప్రభురాత్రి భోజనంలో పాల్గొంది, ఆయన బల్ల దగ్గర భోజనం చేస్తున్నాం మనం. మరి మన వలె మనం కూడా ఒకరిని ఆయన బల్ల దగ్గరికి చేర్చాలి కదా, మనం కూడా భోజనం పెట్టాలి కదా. ఉపకారం అన్నారు అంటే భౌతికమైన ఆహారమే కదా, ఆత్మీయ ఆహారం కూడా మనం పెట్టడం ఉపకారం. ఇది ధర్మము అని చెప్పారు. మీకు అర్థమైంది? అంటే ఒక ఆత్మని ప్రభు బల్ల దగ్గరికి తీసుకొచ్చి అతని అపరాధాలను క్షమించడానికి కారణమవుతుంటే, ఆయన బల్ల దగ్గర కూర్చోబెట్టి ఆయన భోజనం పెట్టి పోషిస్తుంటే మనం ధర్మం చేస్తున్నాం, ఆత్మీయ ధర్మం. ఈ ధర్మం ఎవరు చేస్తున్నారు? ఈ రెండు చేయకపోతే ఆయన ఇష్టపడరు. ఎవరినంటే ప్రభులో ఉన్నవారిని కూడా. మనం తినేది కాదు, పక్క వాడికి పెట్ట, ఆకలి కొన్న వాడికి పెట్టు అని అంటున్నారు. మన కొడుకు నిండుతున్నారు, ఆకలి కొని చాలా మంది ఉన్నారు. వాక్యం లేక, ఆహారం లేక అలమటించిపోతున్న వారు ఎందరో ఉన్నారు కదా. కదా ప్రేమతో మనం ఆలోచించవలసిన అవసరం మన అందరి మీద ఉందని ఈ విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను. అంటే మీకు అర్థమవుతుందా? అంటే మనం ఉపకారం చేయాలి, ధర్మము.